నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
పూతలపట్టు నియోజకవర్గం బంగారుపాళ్యం మండల కేంద్రంలో గల ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో అంతర్జాతీయ యోగా దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ యోగా వేడుకల్లో పూతలపట్టు శాసనసభ్యులు డాక్టర్ కలికిరి మురళీమోహన్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా దాదాపు 1000 మందికి పైగా విద్యార్థులు, నాయకులు, ఉపాధ్యాయులు, స్థానిక ప్రజలతో కలిసి ఎమ్మెల్యే మురళీమోహన్ గారు యోగా ఆసనాలు వేసి విద్యార్థులకు యోగా ప్రాముఖ్యతను వివరించారు.
పెట్టండి భుజాల మీద పెట్టి ఫార్వర్డ్ ఫ్రంట్కి రొటేట్ చేయండి. చెప్తాను. బ్యాక్కి నెమ్మదిగా చేయండి. నెక్స్ట్ తర్వాత సైడ్కి, హెడ్ని సైడ్ వర్డ్ రొటేట్, సైడ్కి కుడివైపుకి స్ట్రెచ్ చేయండి. నెక్స్ట్ హెడ్ రొటేషన్ స్లోగా క్లాక్ వైజ్ ఫస్ట్ చేయండి, తర్వాత యాంటీ క్లాక్ వైజ్ చెప్తాను. నెమ్మదిగా నెమ్మదిగా కుడివైపు నుంచి స్టార్ట్ చేసి ఫస్ట్ తీసుకొచ్చి ఎడమ భుజం వైపు పెట్టి మళ్ళీ వెనక్కి వెనక్కి తీసుకొచ్చి మళ్ళీ కుడి భుజం మీదకి వచ్చి పొజిషన్కి రావాలి. అదేవిధంగా యాంటీ క్లాక్. నెక్స్ట్ అదేవిధంగా హ్యాండ్స్, చేతులు ముందుకి చాచి ఫింగర్స్
స్ట్రైట్ ఎడమవైపు ఈ విధంగా ఒక 5 times please. 1 2 3 4 5 6.
రిలాక్స్. రెండు చేతులు వెనక్కి, మాక్సిమం ఎంతవరకు స్ట్రెచ్ చేయగలరో మీరు వెనకాల, వీపు వెనకాల ఎంతవరకు మీరు స్ట్రెచ్ చేయగలరో అట్లా వెనక్కి హ్యాండ్స్, బోత్ హ్యాండ్స్ చేయండి. తర్వాత హిప్ మీద హ్యాండ్స్ పెట్టుకొని.
7, 8, 9, 10. స్వస్థ, రిలాక్స్.